గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి కృష్ణే జలేస్మిన్ సన్నిధిం కురు. భద్రమాయికి తుంగభద్ర స్నానానికి భగవానికి.
స్వామీజీ
నాన్న మరొకసారి చెప్పు, మంత్రం చెప్తా.
మన కాదు మంత్రం వస్తుంది. మన ఆంధ్రకి కర్ణాటకకి తేడా పుష్కర స్నానాల గురించి కొంచెం చెప్తారు.
తప్పనిసరిగా ప్రియా యా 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 తప్పనిసరిగా ప్రియా హిందూ బంధువులరా, మేము కర్ణాటకలో ఆల్రెడీ మీకు ఇందా చెప్పాం.
ఆంధ్రాలో కొన్ని కండిషన్స్ పెట్టారు, ఇక్కడ
సో రాఘవేంద్ర, నన్ను అలర్ చేయొద్దు, రాఘవేంద్ర స్వామి తపస్సు చేసినటువంటి స్థలం ఇది.
ఎవరు?
మీరు ఒకసారి చూడండి.
అది చూపండి స్వామీజీ, అవతల చూపి
బృందావనం.
గ్యాప్.
సో మేము కర్ణాటకలో ఇది ఆదోని నుంచి మేము ఇక్కడికి వచ్చి స్నానం చేస్తున్నాం. ఇక్కడ చాలా ప్రశాంతంగా శుభ్రంగా ఉంది, చాలా చాలా కంఫర్ట్.
ఫీజులు కూడా ఫీజులు లేకుండా.
అసలు టాపిక్కే అది కదా, అక్కడ ఫ్యూజులు పీకడానికేగా ఇప్పుడు మాట్లాడేది. సో బాగా గుర్తుపెట్టుకోండి, మేము ఇక్కడ రాజాలా వచ్చాం. ఎందుకంటే ఇక్కడ ఉన్న రాజులు ఎవరు మమ్మల్ని అడ్డుకోలేదు. రాజాలా వచ్చి రాజాలా స్నానం చేస్తున్నాం. అంతేగాని మొన్న ఎవరో ఆడోళ్ళు తుంగభద్ర స్నానం చేస్తుంటే అరెస్ట్ చేసినటువంటి చండాల స్థితి ఇక్కడ లేదు. మేము గర్వంగా సంతోషంగా స్నానం చేస్తున్నాం. అయినా నాకు తెలియక అడుగుతానండి, ఇందాక ఎవరికో ఫోన్ చేస్తే ఎట్టుంది ఆడ పరిస్థితి అంటే మంత్రాలయం నుంచి, అది ఏపీలో ఉంది కాబట్టి అతను చెప్పాడు పోలీసు, స్వామి ఇక్కడ అంతా బాగానే ఉంది కానీ అంతా షవర్ బాత్ స్వామి అన్నాడు. అరే రే మేము అంత దూరం నుంచి వచ్చేది రివర్లో బాత్ చేయడానికి కానీ షవర్ బాత్ చేయడానికి కాదు కదరా.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. మరి రివర్ స్థానానికి వచ్చి షవర్ బాత్ చేసేదానికంటే ఇంట్లోనే చేయొచ్చు. రేపో మాపో పోతే భద్రంగా ఇంట్లో కూర్చోండి, తుంగభద్ర వాటర్ పంపిస్తామంటాడు ఏ నల్లాలో నీళ్లు బట్టి. కాబట్టి అంత దిక్కుమాల స్థితిలో మేము లేము. అలాగే 30 రూపాయలు షవర్ బాత్కి, లేకపోతేనేమో 15 రూపాయలు నీళ్లు చల్లుకోవడానికి, లేకపోతే పుష్కరాల గురించి మాట్లాడితే 10 రూపాయలు, ఇలాగా హిందువుల మీద పడి బతికే దిక్కుమాల బతుకు మంచిది కాదు వాళ్ళకి. హిందువులారా, మీరు ఒక దేవాలయం విషయమే కాదు, పుష్కరాల విషయమే కాదు, మన ధర్మాన్ని నాశనం చేసే ఏ విషయంలో అయినా ఎదిరించండి.
ఎదిరించండి
గుర్తుపెట్టుకోండి, ఎదిరించండి. మన నది మన దేశం, మన సంస్కృతి, మన నీళ్ళల్లో మనం స్నానం చేయడానికి మనం పైసలు కట్టేది ఏందండి? నాకు అర్థం కాదు. అడగరా, అడగరా, తుంగభద్ర నీళ్లు పోసి కడగరా,
కడగరా.
మాట్లాడండి, అవసరమైనప్పుడు పోట్లాడండి. లేకపోతే రేపొద్దున్న ఇంట్లో దీపం వెలిగిస్తే 10 రూపాయలు అంటాడు, అగరబత్తి తిప్పితే 100 రూపాయలు అంటాడు. ఈ దందా ఇంతటితో ఆగుద్దా? కాబట్టి మన ధర్మానికి వ్యతిరేకంగా ఎవడు పని చేసినా వాడు ఇంట్లో వాడైనా వీధిలో వాడైనా సరే ముంచండి, సారీ వంచండి. భారత్ మాతకి, తుంగభద్రమాయికి, తుంగభద్రమాయికి, బాలాజీ భగవాన్కి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, తుంగభద్రమాయికి.